అటువంటి సగుణ రూపుడైనటువంటి శివుణ్ణి సూచించేటటువంటిది స్థూల పంచాక్షరి. ఈ స్థూల పంచాక్షరి సూచించేటటువంటి వాడే మనం ఐదు ఇంద్రియాలతోనూ గ్రహించటానికి వీలైనటువంటి స్వరూపంగా ఉన్న శివుడు అని మనకి చెప్పడం ఉంది. ఈ సమస్తమైనటువంటి సృష్టిలో ఉన్న వస్తుజాలము, అక్షరాలు, ధ్వనులు అన్నీ కూడా ఈ పంచాక్షరి నుండే ఉద్భవించాయంటారు. అందుకని ఒక్క ఓంకారాన్ని గనక మనం ఉపాసన చేసినట్టయితే శివుణ్ణి ఉపాసించినట్టు అవుతుంది. అందుకే ఆయన గురించి ఏం చెప్తున్నాం? నమ ప్రణవవాచ్యాయ అంటే ప్రణవముతో సూచించబడేవాడు. ప్రణవం ఎవరి గురించి చెప్తోంది అంటే శివుణ్ణి గురించి మాత్రమే చెబుతూ ఉంది. అటువంటి వాడు ప్రణవలింగిని, ప్రణవస్వరూపంగా ఉన్నటువంటి లింగాకారంలో ఉన్నటువంటి వాడు, ఐదు ముఖాలు కలిగినటువంటి వాడు అని. ఈ మొత్తం ఓంకారంలో ఈ ఐదు భాగాలుగా మనకి కనపడుతూ ఉన్నాయి. కనుక మొత్తం శివార్చన చేయగలిగినా లేకపోయినా, రుద్రాభిషేకాలు నమకం చమకంతో చేసినా చేయకపోయినా, ఒక్క ఓంకారము నమశివాయ అన్నవి గనక మనం ఉచ్చరించినట్టయితే శివుణ్ణి ఉపాసించినట్టు అవుతుంది. ఏ మంత్రమైనా ఓంకారం లేకపోయినట్టయితే దానికి ప్రాణం లేనట్టుగానే పరిగణించబడుతుంది. ప్రతి మంత్రానికి ముందు తప్పనిసరిగా ఈ ప్రణవము అని చెప్పబడేటటువంటి ఓం ఉంది. దీన్ని ప్రణవము అని ఎందుకంటామంటే ఎప్పటికప్పుడు కొత్తగా ఉండేది, నవనవోన్మేషమైనటువంటిది, ప్రకృష్టంగా నవంగా ఉండేది.